పాపుల కోసం మరణించి తన ప్రాణమిచ్చినాడో నాయన, పాపుల కోసం మరణించి తన ప్రాణమిచ్చినాడో నాయన, ప్రాణమిచ్చినాడో నాయన, ప్రాణమిచ్చినాడో నాయన. దారిన పోయే ఓరన్నో మా పాటలు వినిపో మాయన్న, దారిన పోయే ఓ అన్నో మా పాటలు వినిపో మాయన్న, దారిన పోయే ఓ అన్నో మా మాటలు వినిపో మాయన్న, దారిన పోయే ఓ అన్నో మా పాటలు వినిపో మాయన్న.
మన ప్రాంతంలో మనకు దాహమైంది, ఎండాకాలం వచ్చింది, నీళ్ళ బాటిల్ కొనుక్కున్నాం.
అన్నా
పోయి నీళ్ళ బాటిల్ అడిగినాం, ఇరవై రూపాయలు అని చెప్పి బాటిల్ ఇచ్చారు.
అన్నా అన్నా
డబ్బులు ఇవ్వకుండానే ఆ బాటిల్ లాక్కొని పరిగెత్తితే ఏ ఈలలేసి చప్పట్లు కొట్టి వీరుడు అనరా?
దొంగ అంటారా అన్న? అట్లెందుకంటారు అన్న?
ఇరవై రూపాయలు ఇవ్వాల్సిందేనా?
ఖచ్చితంగా ఇవ్వాల్సిందే.
ఇరవై రూపాయలు ఇచ్చి తీసుకుంటేనేమో దొర అంటారు, ఏమి ఇవ్వకుండా లాక్కొని పరిగెత్తితేనేమో దొంగ అంటారు.
అవునన్నా, దొంగ అంటారు.
అదే విధంగా ఒక బాటిల్కే వెల చెల్లించి తీసుకోవాలి.
అవునన్నా.
అదే విధంగా మనిషిని పాపములో నుంచి బయటికి తప్పియాలంటే దేవుడైనా సరే ఒక వెల చెల్లించాలి. అదే పాపము లేని రక్తము కార్చాలి. మనుషుల్లో ఎవరు కూడా పరిశుద్ధమైన రక్తం కలిగిన వాళ్ళు లేరు.
అన్నా
అందుకే దేవుడే మనిషిగా వచ్చి పరిశుద్ధమైన రక్తాన్ని కార్చినాడు.
అన్నా
అంతేగాని చాతగాకనో మూడు మేకులు పీక్కోలేకనో ఆయన మరణించినోడు కాదు.
అన్నా అన్నా
కానీ ఆయన తన ప్రాణాన్ని పణంగా పెట్టి, ఆయన ఇష్టంగా ప్రాణాన్ని పెట్టి, ఆయన రక్తం అనే వెలను చెల్లించి ఆయన పాపిని రక్షించడానికి ఏం పని చేసిండో తెలుసా అన్న?
ఏం పని చేసిండన్నా?
ఏం చేసిండంటే అన్నా అన్నా
ఏం చేసిండన్నా?
ఏ పాపం తను చేయలేదురా, మన పాపాలను మోసినాడురా,
మన పాపాలను మోసినాడురా, మన పాపాలను మోసినాడురా,
ఏ పాపం తను చేయలేదురా, మన పాపాలను మోసినాడురా,
మన పాపాలను మోసినాడురా, మన పాపాలను మోసినాడురా.
సిలువను మోసి శ్రమలను పొంది తన రక్తం చిందించినాడురా,
తన రక్తం చిందించినాడురా, తన రక్తం చిందించినాడురా.
పాప ఫలితము మరణ చట్టమును మరణించి మా చేసినాడురా,
మరణించి మా చేసినాడురా, మరణించి మా చేసినాడురా.
అరరరరరరర, హా! పాపుల కోసం మరణించి తన ప్రాణమిచ్చినాడో నాయనా,
ప్రాణమిచ్చినాడో నాయనా, ప్రాణమిచ్చినాడో నాయనా.
యేసు నామమున పాపమొప్పుకొని బ్రతుకుదాము రండో నాయనా,
బ్రతుకుదాము రండో నాయనా, బ్రతుకుదాము రండో నాయనా.
దారిన పోయే ఓరన్నో మా పాటలు వినిపో మాయన్న,
దారిన పోయే ఓరన్నో మా పాటలు వినిపో మాయన్న.
అరరరరరర, హా!
అన్నా
అన్నా
బాగా ఆయాసం వచ్చింది.
అన్నా నీకా అన్న ఇప్పుడు వచ్చిందన్న?
నాకు చిన్న నాటనే వచ్చిందన్న.
చిన్నప్పుడు మరి ఇప్పుడు ఏమైనా వచ్చిందని నేను అనుకుంటాను.
లేదన్నా, హాస్పిటల్ తిరిగిన ఎడ తక్కువ కాలే.
అన్నా అన్నా అన్నా
అయితే ఒక వ్యక్తి కూడా ఇట్లనే ఆయాసం వచ్చిందట.
అవునా అన్నా?
బాగా తిరిగిందంట పెద్ద పెద్ద దవాఖాన్లు, ఏడదగ్గలే.
అన్నా అవునా అన్న? ఏం చేసింది మరి?
ఏం చేసిండంటే ఆయన వెళ్ళి ఒక మాట విన్నాడట.
అన్నా
ఒక అడవిలో చెట్టు మాట దొరుకుతుందని పోయిండట.
అన్నా
అడవికి పోతే ఈ అడవిలకి ఎవడొస్తాడు రా ఈడ అనుకున్నాడట.
అవునా అన్నా?
పోయి చూస్తే లారీలట, బస్సులట, డీసీఎంలట, ఏంద్రా ఈ జనాలను చూస్తే పెద్ద లైన్లట.
అన్నా
ఏందని చూస్తే చెట్టు మంది ఇచ్చేట ఆయన మందులో దమ్మున్నదట, ఆ ఆయాసం తగ్గిపోతుందని చాలా మంది చెప్పిర్రు.
బా
ఆయన కూడా తీసుకున్నాడు, తగ్గి చాలా మందికి చెప్పిండు అన్న.
అన్నా చెప్పిండు అన్న, అందుకే లైన్ కట్టిలా.
చెప్పి తీసుకొని వెళ్ళి చెల్లిండు. ఆ విధంగా ఆ మందులో దమ్ముంది కాబట్టి ఎంతో మందికి బాధపడుతున్న వాళ్ళకు చెప్పి వాళ్ళని అక్కడ తీసుకొచ్చి వాళ్ళకు బాగే ప్రయత్నం చేసిర్రు.
అన్నా
ఈ రోజు మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కరిలో ఒక రోగము ఉన్నది, ఒక బలహీనత ఉన్నది, అదే పాపము.
బా మంచి పని చేశాను అన్నా.
చెడు దృష్టి చూడకుండా ఉండలేని కన్నులు, చెడు మాట్లాడకుండా బూతులు మాట్లాడకుండా ఉండలేని నోరు, మనసు కష్టపెట్టలేని మనస్సు, అటువంటి కఠిన హృదయము, పాపము అలవాటు పడిన చేతులు, కాళ్ళు, అవయవాలు.
అన్నా అన్నా
ఈ రోజు వాటిని బట్టి మనసు దుఃఖ పెట్టుకుంటున్నారు, మనుషులు గాయపరుచుకుంటున్నారు.
అన్నా
ఈ యొక్క పాపపు స్వభావము పోలీస్ స్టేషన్లలో మారదు.
అన్నా అన్నా
కోర్టులు మనిషి హృదయాన్ని మార్చవు.
అవునా అన్నా?
జైలు శిక్షలు కానీ ఉరి శిక్షలు మనిషి స్వభావాన్ని మార్చలేవు.
మార్చదానా
కేవలం మనిషిని తయారు చేసిన దేవుడే మనిషి యొక్క స్వభావాన్ని మార్చగలడు.
అన్నా? అవునా అన్నా?
ఇందులో ఉన్న అనేక మంది కూడా రకరకాల జీవితాల్లో ఇరకబడి ఉండే, పాపపు బంధకాల్లో ఉండే.
అన్నా
కానీ ఆ దేవుడు ప్రేమమయుడు. ఆయన దగ్గరకు వచ్చినప్పుడు ఆయన స్వభావం మార్చినాడు.
అన్నా
ఆయన త్రాగుబోతుల హృదయాన్ని మార్చినాడు.
అవునా
ఆయన కఠినల హృదయాన్ని మార్చినాడు. వ్యభిచారుల హృదయాన్ని మార్చినాడు.
అన్నా?
మనుషులను చంపే వాళ్ళను మనుషుల కోసం ప్రాణం ఇచ్చే ప్రేమికులుగా మార్చినాడు.
అన్నా
నిజమైన దేశభక్తులను తయారు చేసినాడు.
అన్నా
ఆయన సంగతి ఏం చేయాలో తెలుసా అన్నా?
ఏం చేయాలన్నా?
ఎట్లా చెప్పాలంటే అన్నా అన్నా
ఎట్లా చెప్పాలన్నా? తమ్ముడు, ఒకప్పుడు ఈ తండు తుపాకీ రాజ్యాన్ని ఇష్టపడి తుపాకులతో మనుషులను చంపి ఈ సమాజాన్ని మన కాళ్ళ కిందకి తెచ్చుకుందామన్న ప్రయత్నం చేసిన ఈ దండు, ఒకప్పుడు ప్రాణం తీయడానికి ఉన్న ఈ దండు ఇప్పుడు యేసు కొరకు ప్రాణం ఇవ్వడానికి సిద్ధపడ్డది ఈ దండు.
అన్నా ఉమ్ ఉమ్ ఆ ఆ
ఎందుకు అంత శక్తి మాలో పుట్టిందంటే యేసు క్రీస్తు తన రక్తాన్ని కార్చి పాపులమైన మమ్మల్ని పరిశుద్ధులుగా మార్చాడు.
ఎందుకన్నా? ఆ అన్నా
అందుకే మేము ఏం చేస్తామంటే పల్లె పల్లెన గల్లి గల్లిన ప్రభు యేసయ్యకు పాట పాడుదాం, ప్రభు యేసయ్యకు పాట పాడుదాం, ప్రభు యేసయ్యకు పాట పాడుదాం.
నా
పల్లె పల్లె నా గల్లి గల్లి నా ప్రభు యేసయ్యకు పాట పాడుదాం. ప్రభు యేసయ్యకు పాట పాడుదాం. ప్రభు యేసయ్యకు పాట పాడుదాం. తెలంగాణను ఆంధ్రదేశమును ఆశీర్వదించి వెలుగు నింపుదాం. ఆశీర్వదించి వెలుగు నింపుదాం. ఆశీర్వదించి వెలుగు నింపుదాం. యేసుని మాటలు పాటగా చేసి గళమెత్తి గొంతెత్తి పాడుదాం. గళమెత్తి గొంతెత్తి పాడుదాం. గళమెత్తి గొంతెత్తి పాడుదాం. యేసు మాటలు పాటగా చేసి క్రీస్తు కొరకు ధూమ్ధాము చేయుదాం. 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 భరత జాతి సంఖ్యలను వచ్చి మార్చుదాము రండో నాయనా. బ్రతుకుదాము రండో నాయనా. బ్రతుకుదాము రండో నాయనా. భరత జాతి సంఖ్యలను వచ్చి వెలుగుదాము రండో నాయనా. బ్రతుకుదాము రండో నాయనా. బ్రతుకుదాము రండో నాయనా. మారిన పోయే పోరన్నో మా పాటలు వినిపో మాయన్నో. మారిన పోయే పోరన్నో మా పాటలు వినిపో మాయన్న.
అన్నా ఇంకా ఈ దండు ఏం చేస్తుందంటే అన్నా, ఈ దండుకు ఒక లక్ష్యం ఉందన్నా.
అన్నా ఏం చేస్తుందన్నా? అన్నా ఏ లక్ష్యం అన్నా?
ఏ లక్ష్యం లేనోడు ఉత్తగానే సమయాన్ని మొత్తం వృధా చేసుకుంటాడు.
అన్నా
కానీ లక్ష్యం గల్లోడు లక్ష్యం కోసమే పనిచేస్తాడు.
అవునన్నా, కరెక్ట్ అన్నా.
లక్ష్యం లేనోడు వేరే వాని లక్ష్యం కోసము వాని కోసం పనిచేస్తాడు.
అన్నా
కానీ ప్రతి ఒక్కరికి ఒక లక్ష్యం ఉన్నది.
అన్నా
ఆ విధంగానే ఈ దండుకు ఒక దివ్యమైన లక్ష్యం ఉన్నదన్న.
ఏం లక్ష్యం అన్నా?
ఆ లక్ష్యం కోసం ప్రయత్నం చేస్తుంది. ఈ దండు ఏం చేస్తుందంటే తమ్ముడు అన్నా,
ఏం చేస్తుందన్నా? అరే దండో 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 దండు కదిలరా, సిలువ దండు కదిలరా.
దండు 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 కదిలరా, సిలువ దండు కదిలరా.
ప్రజాస్వామ్య ఇండియాలో జెండనెత్తరా, సిలువ జెండనెత్తరా.
ప్రజాస్వామ్య ఇండియాలో జెండనెత్తరా, సిలువ జెండనెత్తరా.
దండు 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 చల దండు కదిలేరా, సిలువ దండు కదిలేరా.
దండు కదిలరా, సిలువ దండు కదిలరా.
దండు కదిలేరా, సిలువ దండు కదిలేరా.
దండు కదిలరా, సిలువ దండు కదిలరా. అన్నా ఓ పిల్లగాడు నాకు పని కావాలి పని కావాలన్నాను వచ్చిండే.
అన్నా చెప్పన్నా. అవునా అన్న, పని ఇప్పించిన మరి?
ఏ ఇప్పిద్దామని ఓ పని చేసినాం. అరే పిల్లగా పలానా దగ్గర పని నేర్చుకోరో ఓ దగ్గర పెట్టిస్తా అన్న.
ఏం చేసిన అన్నా?
అంటే ఆ పిల్లగాడు అంటాడు, మరి ఎంత ఇస్తారు నాకు, నెల నెలకు పదివేలు చిట్టి కట్టాలన్నాడు.
ఏమన్నానన్నా? అన్నా
ఆడ పనే నేర్చుకోలే, పనే చేయలే, ఆ పిల్లగారి పదివేలు ఊరిస్తారండి నాకు అర్థం కాదు.
నిజమే అన్నా.
మళ్ళీ ఏమన్నాడు అనుకున్నావు, శ్రీరంగపురం స్టీవెన్ అన్న దగ్గర పంపి అన్నాడు.
ఏమ ఏమన్నాడన్నా? అవునా అన్న, పంపించిన మరి?
ఆడ పంపిస్తలే అని స్టీవెన్ అన్నకు ఫోన్ చేసిన.
అన్నా
ఫోన్ చేస్తే అక్క పంపి మెకానిక్ షాప్లో పెడతానంటే మళ్ళీ అంటాడు, అన్నోళ్ళు బాగానే చూసుకుంటారు అన్నను, రూమ్ ఇచ్చి అన్ని చేయాలి అని అంటాడు పిల్లగాడు.
అన్నా అన్నా
అని అంటే అరే బాబు నువ్వు మరి అన్ని చూసుకో అంటే సంపాదించుకోవాలి కదా నీకు నువ్వు అని అన్న.
అవును, అవునన్నా.
అని అంటే అంటాడు, అయ్యారా అయిందో పదివేలు అంటాడు.
అన్నా అన్నా
అరే మెకానిక్ పని నేర్పించడానికి ఈయన ఎలా ఆయన ఇస్తాడా?
ఇక
ఇప్పుడు చాలా మంది బతికి ఇట్లానే ఉన్నది.
అవునన్నా.
కానీ లక్ష్యం కోసం పని చేసే వాళ్ళు సుఖం ఉందా, సౌఖ్యం ఉందా, అక్కడికి వెళ్తే నాకు ఏమైతుందో, వామ్మో నేను బాగుండాలి, ఏ అందరు ఏమైనా పర్లేదు అనేది ఉండదన్నా.
అన్నా అన్నా
ఈ దండు ఎట్లెట్లా పోతుందో తెలుసా అన్నా?
ఎట్లా పోతుందన్నా?
ఎక్కడెక్కడికి పోతుందంటే ఈ దండు తమ్ముడు అన్నా,
ఎక్కడికి? కొండ కోన ఊరు వాడ తిరుగు దండురా, కరిగి వెలుగు దండురా.
కొండ కోన ఊరు వాడ తిరుగు దండురా, గరి వెలుగు దండురా.
పల్లె పల్లెలన్నీ తిరిగి ప్రభుని మాటనే పాట పాడు దండురా.
పల్లె పల్లెలన్నీ తిరిగి ప్రభు మాటలే పాట పాడు దండురా.
కొండ కోన ఊరు వాడ తిరుగు దండురా, కరిగి వెలుగు దండురా.
కొండ కోన ఊరు వాడ వెలుగు దండురా, కరిగి వెలుగు దండురా.
పల్లె పల్లెలన్నీ తిరిగి ప్రభుని మాటనే పాట పాడు దండురా.
పల్లె పల్లెలన్నీ తిరిగి ప్రభు మాటలే పాట పాడు దండురా.
దండు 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 దండు
దండు దండు దండు
దండు దండు దండు దండు దండు కదిలేరా, సిలువ దండు కదిలేరా,
దండు కదిలేరా, సిలువ దండు కదిలేరా,
దండు కదిలేరా, సిలువ దండు కదిలేరా,
దండు కదిలేరా,
సిలువ దండు కదిలేరా.
మొన్న మొన్న గుంటూరు పోయినా,
అన్నా ఎందుకు పోయినావు అన్నా?
ఆయనేమో పాపం వికలాంగుడన్నా.
అన్నా
అయితే పాపం ఆయన చే ఏ బయటికి పోయి ఏ పని చేసుకోలేడు.
అన్నా
పాపం అవిటితనంతో బాధపడుతున్నాడు.
అవునా అన్నా?
భార్య ఉపాయం చేసింది, రెక్కల కష్టంతో ఒక గేదె కొన్నది.
అన్నా అన్నా
ఆ గేదెకి ఇంకా గేదెలు పుట్టినాయి, మూడు గేదెలైనాయి.
అన్నా
ఆమెమో చక్కగా పోయి పాలు అమ్ముకొని వస్తుంది, పాలు పిండుతుంది. ఆయన చేయగలిగిన ఒక్కటే ఒక్క పని, గేదెలకు గడ్డేయడం.
అన్నా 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 అన్నా
మంచినే బతుకుతుంది కుటుంబం. కానీ ఈలోపు కడుపు నొప్పి మొదలైంది.
అన్నా
అది అపెండిక్స్ అన్న సంగతి పాపం వాళ్ళకి తెలియదు.
అయ్యో.
ఇద్దరికి కూడా చదువు లేదు.
అన్నా
చదువు లేని ఆ ఇద్దరు నిరక్షరాస్యులు.
అన్నా
పెద్ద హాస్పిటల్కి ఎట్లా పోవాలో కూడా తెలియదు.
అయ్యయ్యో.
ఒక మోసగాడైనటువంటి ఒక చిన్న డాక్టర్ను ఆ వీధిలో ఉండేటటువంటి వైద్యుడిని పట్టుకున్నారు.
ఆర్ఎంపీ డాక్టర్
పట్టుకు ఆర్ఎంపి డాక్టర్ లాగా పట్టుకొని వెళ్ళినారు.
అన్నా
వెళ్ళినప్పుడు ఏం జరిగిందంటే అన్నా, కనీసం ఓపీ రాయించుకోవడం కూడా తెలవదే.
అన్నా అబ్బా
అటువంటి వాళ్ళ దగ్గర ఎంత అవుతుంది అని అంటే మూడు నాలుగు లక్షల రూపాయలు అవుతుంది అని అన్నారన్న.
అన్నా అబ్బా వాడెంత దొంగ అన్నా.
ఆ హాస్పిటల్ వాళ్ళ కోసము వాళ్ళకున్న మూడు గేదెలు అమ్మేసి చిన్న అపెండిక్స్ ఆపరేషన్ చేయించుకున్నారు.
అన్నా అబ్బా
పదివేల రూపాయల ఆపరేషన్.
అబ్బా
ఈ రోజు ఆ కుటుంబం రోడ్డున పడ్డది. ఆ గేదెలన్నీ అమ్మేసిర్రు.
అయ్యయ్యో
ఆమె బయటికి పోయి కాయ కష్టం చేసి వస్తుంది. ఇక వాళ్ళ బతికే అగమ్య గోచరం.
అయ్యో
దీనికి అంతటికి ఏంది కారణం అని అంటే దీనికంతటికి ఆలోచించే జ్ఞానం లేకపోవడమే, నిరక్షరాస్యతే దీనికి కారణము.
కరెక్ట్ అన్నా.
కాబట్టి ఈ దండులో ఒక లక్ష్యం ఉన్నది.
అన్నా
అజ్ఞానంతో ఎవరు ఆగమవ్వద్దు.
అవునన్నా.
అందరికీ విజ్ఞానము కావాలి, అందరూ ఆలోచించే శక్తి కావాలి.
అన్నా అవునన్నా.
ఏది పడితే అది గుడ్డిగా నమ్మొద్దు, ఎవరిని పడితే వాళ్ళని గుడ్డిగా నమ్మొద్దు. ప్రతి దానికి ఎదురు ప్రశ్న వేసి హేతుబద్ధంగా ఆలోచించి నమ్మాలన్నదే ఈ యొక్క దండు లక్ష్యం అన్నా.
వా సూపర్ అన్నా.
అందుకోసం ఈ దండు ఏం చేస్తుందో తెలుసా?
ఏం చేస్తుందన్నా తమ్ముడు?
ఏం చేస్తుందంటే అన్నా,
అక్షరాలు నేర్పి లక్షలాది జనులకే వెలుగు పంచుదండురా.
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 పక్షిలాగా పైకి పైకి ఎగురు దండురా, పేద జనుల దండురా.
పక్షిలాగా పైకి పైకి ఎగురు దండురా, ఇది ప్రేమ దండురా.
దండు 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 దండు
దండు దండు దండు దండు
దండు దండు దండు
దండు దండు దండు దండు.
దండు గదిలరా, సిలువ దండు గదిలరా,
దండు కదిలరా, సిలువ దండు కదిలరా, దండు కదిలరా, సిలువ దండు కదిలరా, దండు కదిలరా, సిలువ దండు కదిలరా. అనా,
అన్నా చెప్పనా?
ఈ సాంకేతిక విద్య కేంద్రాలకు వెళ్తే అర్థమైందో లేదో, ఇంజనీరింగ్ ఇంజనీరింగ్ కాలేజీలకు వెళ్తే, ఈ ఇంజనీరింగ్ కాలేజీలకు వెళ్తే టెక్స్ట్ బుక్ తెరిస్తే ఇది ఆయన తయారు చేసిండు, అది ఆయన తయారు చేసిండు, ఆయన తయారు చేసిండు, ఆయన తయారు చేసిండు అని అన్ని పేర్లు కూడా విదేశీ పేర్లే ఉన్నాయి.
అన్నా అర్థమైందన్నా. ఇంజనీరింగ్ కాలేజీ అన్నా. అన్నా అన్నా అన్నా
స్వదేశీ పేర్లు ఏది లేవనంటే మనోళ్ళు కూడా కనిపెట్టారు, అది కనిపెట్టారు, ఇది కనిపెట్టారు అని చాలా మంది చెప్తారు.
అన్నా
అయితే నేనేమంటున్నానంటే కనిపెడితే ఏదే ఆధారం అంటున్నా.
అన్నా
కింద నిప్పు ఉంది కానీ పైన బియ్యం ఉడకలే, మాకు సంబంధం లేదంటే కాదు, కింద ఉన్నది నిప్పే అయితే పైన పప్పు ఉడకాలి కదా అని నేను అన్నా.
అన్నా అవునన్నా, చికెన్ కూడా ఉడకాలి అన్నా.
అయితే విషయం ఏంటంటే విజ్ఞానం దేశంలో ఉండింది కానీ ఎవరికి వారు వాళ్ళ వాళ్ళకే విజ్ఞానాన్ని నేర్పుతూ వచ్చినారు.
అన్నా అన్నా అన్నా
కాబట్టి ఆ విజ్ఞానం అందరికీ పంచలేదు కాబట్టి దేశం అంధకారంలో అనేక అనేక దినాలు సంవత్సరాలు గడిచిపోవాల్సి వచ్చింది.
అన్నా నిజమే అన్నా.
అది దేన్ని బట్టి అయిందంటే ప్రేమ లేకపోవడాన్ని బట్టి.
దేన్ని బట్టి అన్నా?
కానీ ఈ దండు ఏం చేసిందో తెలుసా అన్న?
కరెక్ట్ అన్నా. ఏం చేసిందన్నా?
ప్రేమను పంచడంలో ఎక్కడికి వెళ్ళిందో తెలుసా అన్న?
ఏడిపోయిందన్నా?
ఏమైందంటే
ఏమైందన్నా? కులం మతం భేదమంటూ లేని దండురా, ఇది ప్రేమ దండురా.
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 సమ సమాజ స్థాపనయే చేయు దండురా, సంఘ సేవ దండురా.
సమ సమాజ స్థాపనయే చేయు దండురా, సంఘ సేవ దండురా.
సమ సమాజ స్థాపనయే చేయు దండురా, సంఘ సేవ దండురా.
సమ సమాజ స్థాపనయే
దండు కదిలరా, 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 దండు కదిలరా.
ఈ దండు కదులుడు ఏందో స్టేజే కదులుతుంది అన్న.
ఎందుకు కదులుతుందంటే తమ్ముడు, మానవుడి మతి నుండి వచ్చిన కొన్ని అనుకుంటాడు.
అన్న అన్న
నేను నేను అనుకుందే జ్ఞానము, నేను చెప్పినట్టు వింటేనేమో అంతా ఓకే, నేను చెప్పినట్టు జరగకపోతే వినాశనం జరగాలి అని మనిషి స్వార్థంతో ఆలోచించబట్టి ఇన్ని రాజ్యాలు పడిపోతూ ఇంకా మనిషి సుస్థిరమైనటువంటి రాజ్యం లేక అస్థిరమైన రాజ్యాల్లో అలమటిస్తా ఉన్నారన్నా.
అన్నా అన్నా వామో అన్నా అన్నా అన్నా
కానీ మనిషికి కావాల్సింది ఏంటంటే శాంతిని స్థాపించే వాళ్ళు కావాలి.
అవునన్నా.
ఈ రోజు మేము బలమైన దేశము, మేము బలమైన దేశము అంటే ఎందుకు నువ్వు బలమైన దేశం, ఎందుకు నువ్వు సూపర్ పవర్ అంటే మాకు మిలిటరీ పవర్ ఉంది, మాకు మనీ పవర్ ఉంది అని అంటున్నారు. నీ బలమైన దేశం ఏం చేస్తుందిరా అంటే మా బలమైన దేశం పెద్ద పెద్ద బాంబులు వేస్తుంది.
అన్నా అన్నా
ఈ బాంబులు వేస్తే ఉన్నదే అంత ఆగమవ్వడానికి. రేపు బూడిదైనా ప్రపంచంలో చూసేది.
అన్నా
ప్రపంచంలో ఇప్పుడున్న బాంబుల సంపదతోని ఈ యొక్క గ్లోబును ఈ యొక్క గ్లోబును రెండు వందల సార్లు తగలబెట్టే బాంబులు తయారు చేసుకున్నాం నెత్తికేసి కొట్టుకోవడానిక.
వామో అన్నా
ఈ రోజు మనిషికి కావాల్సింది బాంబులో డబ్బు, మిలిటరీ పవర్, మనీ పవర్ కాదు, శాంతిని స్థాపించే స్థాపకులు కావాలి.
అవునన్నా. ఆమేన్.
అందుకే ఈ దండు ఒక గొప్ప లక్ష్యంతో మొదలైంది.
అన్నా అన్నా.
ఏంటంటే ఆ లక్ష్యము అన్నా,
తమ్ముడు శాంతి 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 దండురా, శాలేము దండురా.
శాంతి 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 దండురా, శాలేము దండురా.
శాంతి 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 దండురా, విశ్వశాంతి దండురా.
శాంతి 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 దండురా, విశ్వశాంతి దండురా.
క్రాంతి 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 దండురా, భరత జాతి దండురా.
శాంతి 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 దండురా, భారత దండురా.
దండు దండు దండు.